Vemulawada ప్రభుత్వ పాఠశాలలో మంగళవారం TLM Mela ఘనంగా జరిగింది. vemulawada మండలంలోని 17 ప్రాథమిక పాఠశాలల నుంచి ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు TLMను తయారు చేసుకుని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మేళా కార్యక్రమంలో కేంద్రీకృత బోధనలకు సంబంధించిన అనేక రకాల పరికరాలను ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ లోకిని కిషన్, కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు శ్రీకాంతరావుతో పాటు ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
నేడు vemulawada రూరల్ మండల్లో venue Vemulawada urban ZP govt high స్కూల్లో నేడు TLM Mela జరుగుతుంది. ఈ TLM మేళాలో 17 స్కూళ్ళ నుండి, రూరల్ మండల్లో ఉన్న 17 స్కూళ్ళ నుండి అన్ని పాఠశాలల నుండి ఇక్కడికి పిల్లలు, టీచర్లు వాళ్ళ యొక్క TLM మేళాతోటి హాజరైనారు. నేటి ఈ TLM మేళాకి సక్సెస్ కారణం టీచర్లు మరియు పిల్లలే. ఈ టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ ద్వారా పిల్లలకు ఎలా చదువు అబ్బుతుంది అనేది మెటీరియల్ ద్వారా చెప్పడమే దీని యొక్క ప్రధాన ఉద్దేశం.
గ్రామీణ మండలంలోని ప్రాథమిక పాఠశాలకు చెందినటువంటి ఉపాధ్యాయులు ఈరోజు TLM మేళాలో పాల్గొనడం జరుగుతుంది. సో TLM Mela యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, విద్యార్థులకు తరగతి గదిలో TLMను ఉపయోగించడం ద్వారా విద్యాబోధన చేసినట్లయితే ఇంకా లెర్నింగ్ అవుట్కమ్స్ అనేటువంటిది పూర్తిగా చేసుకునే అవకాశం ఉంటుంది, విద్యార్థులు పర్మనెంట్గా గుర్తుంచుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మరొకసారి ఉపాధ్యాయుల్ని అందుకు సంసిద్ధులను చేయడం కోసం ఈ TLM Mela అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది. సో ఉపాధ్యాయులందరూ కూడా చాలా చక్కగా TLM తయారు చేసుకుని రావడం జరుగుతుంది. సో ఆ TLM వీక్షిస్తున్నటువంటి విద్యార్థులు చాలా వాటి పట్ల ఆకర్షితులు కావడం జరుగుతుంది. ఇదే విధంగా ఉపాధ్యాయులందరూ కూడా తమ తరగతి గదిలో ఈ విధంగా బోధించినట్లయితే ఖచ్చితంగా విద్యార్థులు అభ్యసనం ఫలవంతమవుతుందని ఆశిస్తున్నాను.